హాయ్ ఫ్రెండ్స్, ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు అంటే రేపు తెల్లవారుజామున ఆరు గంటలకి పెన్షన్దారులకు అంటే వికలాంగులు, వితంతులు, వృద్ధులు వీరికి ప్రతి నెల గత ప్రభుత్వం మూడు వేల రూపాయల పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన ఎన్టీఆర్ భరోసా కింద నాలుగు వేల రూపాయలు పెంచడం జరిగింది. అంటే మూడు వేలు ప్లస్ వెయ్యి అంటే ఒక వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా పెంచడం జరిగింది. ఎన్నికల హామీల కారణంగా చంద్రబాబు నాయుడు చెప్పిన విధంగా నాలుగు వేలు ప్లస్ మూడు వేలు మొత్తం ఏడు వేలు ఏడు వేల రూపాయల పెన్షన్ రేపు ఒకటో తేదీ తెల్లవారుజామున ఆరు గంటలకి ఇవ్వమని జారీ చేశాడు. అంటే రేపు అనగా ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు నేరుగా సీఎం గారు ఈ పెన్షన్ కానుక ఇవ్వడం జరుగుతుంది. అంటే రేపు గుంటూరు జిల్లా పెనుపాక గ్రామం అంటే మంగళగిరి నియోజకవర్గంలోని నేరుగా చంద్రబాబు నాయుడు లబ్ధిదారు ఇంటికి వెళ్ళి ఈ పెన్షన్ ఏడు వేల రూపాయలు నేరుగా ఒక ఎస్టీ గ్రామంలోని ఒకరికి ఇవ్వడం జరుగుతుంది. సీఎం చంద్రబాబు నాయుడు మొదటి పెన్షన్ కనుక ఇవ్వడం ఇచ్చిన తర్వాత తర్వాత గ్రామ వార్డు సచివాలయాలు వాళ్ళ చేతుల మీదుగా ప్రతి ఒక్క లబ్ధిదారు పెన్షన్ ఎవరెవరు అర్హులో వాళ్ళందరికీ రేపు ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల లోపల ఇవ్వడం ఇవ్వమని జారీ చేసినాడు చంద్రబాబు నాయుడు. ఒకవేళ పెన్షన్దారులు రేపు తీసుకోలేని పక్షంలో మరుసటి రోజు రెండవ తేదీ అనగా రెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు తీసుకోవచ్చని చంద్రబాబు నాయుడు స్పష్టంగా మన పెన్షన్దారులకు శుభవార్త తెలియజేయడం జరిగింది. ఈ పిఠాపురంలోని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటే డిప్యూటీ సీఎం అనగా రేపు పిఠాపురంలోని గ్రామంలోని ఈ పెన్షన్ కార్యక్రమం నేరుగా నాలుగు వేలు ప్లస్ ఏడు వేలు pension power star Pawan Kalyan Pithapuram గ్రామంలోని అర్హులైన కొన్ని కుటుంబాలకు అందజేయడం జరుగుతుంది.
ఓకే, ఇలాంటి ముందుగా అప్డేట్స్ మీకు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి, మమ్మల్ని ఈ వీడియోని ఆదరించండి. Okay, bye.